భారతీయ సైన్యానికి గర్వకారణం ఆపరేషన్ సఫేద్ సాగర్. కార్గిల్లో పాకిస్తాన్ చొరబాటుదారులను తరిమికొట్టడం మన దేశం చేపట్టిన ఆపరేషన్ సఫేద్ సాగర్ వార్షికోత్సవం సందర్భంగా భారతీయ వైమానిక దళం ఒక వీడియోను విడుదల చేసింది. ఇరవై ఆరేళ్ల క్రితం నిర్వహించిన ఈ ఆపరేషన్ను వాయుసేన చరిత్రలో గొప్ప మైలురాయిగా అభివర్ణించింది. భారత పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే మూడవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు కార్గిల్ యుద్ధం జరిగింది. ఆనాడు భారత సైన్యానికి మద్దతుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే ఇరవై ఆరవ తేదీన భారత వాయుసేన రంగంలోకి దిగింది. నలభై ఏడు రోజుల పాటు ఆపరేషన్ సఫేద్ సాగర్ చేపట్టి కార్గిల్ నుంచి పాకిస్తాన్ సైనికులను, ఉగ్రవాదులను వాయుసేన తరిమి కొట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన భారత్ పాక్ యుద్ధం తర్వాత కాశ్మీర్ ప్రాంతంలో వాయుసేనను పెద్ద ఎత్తున ఉపయోగించడం అదే తొలిసారి.